నమస్కారం, JP News కు స్వాగతం. ఆత్మకూరులో ఘనంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులు భారీగా సంబరాలు జరుపుకున్నారు. పట్టణంలోని స్థానిక BSR సెంటర్ నందు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ భారీ కేక్ కట్ చేశారు. అనంతరం స్వీట్లు పంచుకొని సంతోషంతో బాణసంచా కాల్చి తెలుగుదేశం పార్టీ జిందాబాద్, నారా లోకేష్ జిందాబాద్ అంటూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వ్యక్తులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ నారా లోకేష్ నిర్వహించిన పాదయాత్ర పార్టీ బలోపేతానికి, కార్యకర్తల మనోధైర్యానికి దోహదపడుతుందని, వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని భారీ మెజార్టీతో గెలిపించుకొని రాష్ట్రాన్ని కాపాడుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, తెలుగుదేశం యువ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, కౌన్సిలర్ గౌస్ బాషా, విజయభాస్కర్ రెడ్డి, పొలిమి శైలజారెడ్డి, చౌదరి, వెంకటయ్య, మంగమ్మ, ఎన్నారై మీరా మొహిద్దీన్, శివారెడ్డి, బుజ్జిరెడ్డి, మాజీ కౌన్సిలర్ శ్రీకాంత్ నారాయణ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా హాజరయ్యారు.
ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు నలభై ఒకటవ పుట్టిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీ ప్రజలు కానీ, అలాగే టౌను రూరల్ పార్టీ అధ్యక్షులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే మా మహిళలు పులిమి శైలజారెడ్డి గారు, అలాగే గౌస్ పాషా గారు, మన సుంక చౌదరి చౌదరి మధు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు మనకు ప్రధానంగా ఎవరు ఊహించిన విధంగా లోకేష్ బాబు గారు రోజుకు పదిహేను కిలోమీటర్ల లెక్కన పాదయాత్ర చేశాడు. మరి ఎవరైనా సరే ఈ ఆంధ్రప్రదేశ్ లో పాదయాత్ర చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, తర్వాత మన షర్మిల కూడా చేశారు. ఎవరు కూడా రోజుకు పదిహేను కిలోమీటర్లు నడిచిన ఎవరు కూడా లేరు. లోకేష్ మీద కొంతమంది సెటిల్ చేశారు. రోజమ్మ అనింది ముద్దపప్పు సొద్దపప్పు, నీకు రోజమ్మ నీకు ముద్దపప్పు కాదు, నీకు సొద్దపప్పు అన్నావు. ఇవన్నీ ముద్దపప్పు సొద్దపప్పు అన్ని నిరూపించుకొని నీకు నీ ఇంటికి చీర గాజులు పసుపు కుంకుమ నీ ఇంటికి పంపించాడు. గుర్తుపెట్టుకో, ఒకసారి నీకు పిచ్చ పెట్టిన నాయకుడు ఎవరున్నావు అంటే ఒక చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం పార్టీలో నీకు మహిళలకు ఎంత విలువ ఇచ్చామో అది గౌరవించాలి. మహిళలంటే ఒక నాయకతంగా ఈ రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుంది. లోకేష్ బాబు నాయకత్వంలో ప్రతి ఒక్కరు పనిచేస్తారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు. జై తెలుగుదేశం. జై.
లోకేష్ బాబు నలభై ఒకటవ జన్మదిన శుభాకాంక్షలుగా ఆత్మకూరు మున్సిపాలిటీలో చంద్రారెడ్డి గారు, మా కౌన్సిలర్లు చౌదరి గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, అందరూ మా మహిళలు అందరం కూడా కలిసి ఇక్కడ ఒక భారీ ఎత్తున టపాసులు కాల్చి సో ఆయన కోసంగా మేము ఆశీర్వదించామన్నమాట. లోకేష్ బాబు పాదయాత్ర చేసిన తర్వాత నెక్స్ట్ సీఎంగా ఆయనకు అన్ని రకాలుగా అర్హత ఉంది. చంద్రబాబు నాయుడు గారు రిటైర్డ్ అయిన రోజున ఇదే తెలుగుదేశం పార్టీకి మళ్ళా లోకేష్ ను సీఎం అవుతాడని, ఈ ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో ఖచ్చితంగా ముందుకు యూత్ ని తీసుకొని వెళతాడని చెప్పేసి ఇలాంటి పుట్టినరోజులు ఆయన ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పిలిపించి మా తెలుగు మహిళలు, తెలుగుదేశం అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు, బాలకృష్ణ అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా అభిమానంతో ఎంతో విచ్చేసి సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా చెప్పాల్సిందంటే ఆయన ఎక్స్ మినిస్టర్ గా ఉండి ఆయన ఈ పాదయాత్రలో ప్రతి గ్రామానికి తిరిగి ప్రజల కష్ట సుఖాలని తెలుసుకున్నాడు. ఏం చేస్తే ఈ పరిపాలన రాష్ట్రంలో సలహాలు కానీ మంచి చెడ్డ చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి ప్రజల కష్టాలను తెలుసుకున్నారు. ఇప్పుడు ఉండే పరిస్థితిలో ఈ జగన్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ఏం చేస్తున్నారో మనం అందరం చూస్తున్నాం. మీరు ఆలోచించండి, మధ్య తరగతి వాడు బతికే పరిస్థితి ఉందా? ఏ ఉద్యోగస్తులు కానీ సంతోషపడుతున్నాడా? ఎంప్లాయీస్కి ఇస్తున్నాడా? ఫిట్నెస్ ఇస్తున్నాడా? ఏమి ఇస్తున్నాడని ఇతను ఎవ్వరు ఆదరించు. ఇంటికి పోయే సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన దగ్గర ఉండే ఎమ్మెల్యేలు, ఆయన దగ్గర ఉండే మంత్రులు, ఆయన దగ్గర ఉండే కార్యకర్తలే ఆయన దగ్గర ఉండరు. ఎలక్షన్ కోడ్ ఇవ్వమనండి, మొత్తం ఖాళీ. జగన్ పార్టీ మొత్తం ఖాళీ. ఈ దేశంలో.